మన దేశంలో ప్రభుత్వ సేవలు ఎలా ఉంటాయో మనకు తెలిసిందే. విపరీతమైన లంచాలు ఒకవైపు, ఇక ఆ తర్వాత పౌర సేవల్లో నిర్లక్ష్యం. ఈ సోమరితనాన్ని కొలవడానికి ఐన్స్టీన్ మళ్లీ పుట్టి కొత్త యంత్రం కనిపెట్టాల్సిందే. అంత బరితెగింపు. అలా అని అందరూ చెడ్డవాళ్ళుండరు, అంతా నీచులు అయితే వ్యవస్థ నడవదు కదా. కొంతైనా ఎక్కడో ఓ చోట మంచి వాళ్ళున్నారు, వారి కారణంగానే వ్యవస్థ నడుస్తుంది. అయితే నిర్లక్ష్యపు ఖరీదు కూడా కొన్నిసార్లు చాలా ఎక్కువగా ఉంటుంది. అది తెలియాలంటే ఓ యువకుడు ఏకంగా మన రైల్వే వ్యవస్థ మోసాన్ని ఎలా ఎండగట్టాడు, ఎలా వంచాడో ఈ స్టోరీలో చూద్దాం. రాజస్థాన్లోని కోటాకు చెందిన sujeet swami అనే వ్యక్తి గోల్డెన్ టెంపుల్ రైల్లో ఢిల్లీకి వెళ్లేందుకు IRCTC website ద్వారా టికెట్ బుక్ చేసుకున్నారు. ఈయన ఇంజనీర్. 2017 ఏప్రిల్ 30న టికెట్ బుక్ చేసుకుని ప్రయాణానికి రెడీ అయ్యారు. ఇంతలో తన తండ్రి ఆరోగ్యం బాగాలేకపోవడంతో టికెట్ను క్యాన్సిల్ చేసుకున్నారు. టికెట్ ధర 765 రూపాయలు. ఇక తాను క్యాన్సిల్ చేసుకున్నందుకు క్లరికల్ ఛార్జీల కింద 65 రూపాయలు కట్ చేశారు. మరో 35 రూపాయలు GST అని కట్ చేశారు. ఆ తర్వాత 665 రూపాయలు రిఫండ్ చేసింది IRCTC. అసలు GST ఏంటి అని తాను టికెట్ బుక్ చేసుకున్న డీటెయిల్స్ ను చూశారు. తాను టికెట్ బుక్ చేసుకున్న సమయంలో GST లేదు. జూన్ 1 నుంచి GST అమల్లోకి వచ్చింది. దీంతో కంగు తిన్నారు ఆయన. చాలా మంది ఏం చేస్తారంటే 35 రూపాయలే కదా అని వదిలేస్తారు. కానీ ఆయన వెంటనే ఆలోచించారు, ఎంతో మంది పేదలు కూడా ఉండి ఉంటారు కదా, ఒక్కొక్కరి నుంచి ఇలా అక్రమంగా అన్యాయంగా ఎన్ని కోట్లు మోసం చేశారో అని మనసులో అనుకున్నారు. అంతేకాదు, వ్యవస్థకు నైతికత, నిజాయితీ, న్యాయం ఉండాలి. అధికారులు వాటిని పాటించాలి. సంస్థ ఉన్నది ప్రజల కోసం, అంతేకాని మోసం చేయడానికి కాదు కదా అనుకున్నారు సుజిత్. వెంటనే 35 రూపాయలు ఎందుకు కట్ చేశారో నాకు సమాధానం ఇవ్వండి, నేను బుక్ చేసుకున్నప్పుడు GST లేదు, మరి నాకు రిఫండ్ ఇచ్చేటప్పుడు పన్ను ఎలా వసూలు చేస్తారు, ఇది అన్యాయం కదా, నాతో పాటు మిగతా ప్రయాణికులకు కూడా మనీ వాపస్ చేయమని లేఖలు రాశారు. కానీ రిప్లై రాలేదు. చివరకు రైల్వే మంత్రికి కూడా ట్వీట్ చేశారు, అయినా పట్టించుకోలేదు. దీంతో ఆయన సోషల్ మీడియాలో మంత్రులు, IRCTC, railway సంస్థ అధికారులు అకౌంట్స్ని అందరినీ కూడా ట్యాగ్ చేసి పదే పదే పోస్టులు పెట్టారు. దీంతో జనం స్పందించారు. చాలా మంది లైకులు కొట్టి మరీ రీపోస్టులు చేశారు. న్యాయం అడిగితే సమాధానం ఇవ్వరు, ఇంత మాత్రానికి వ్యవస్థ ఎందుకని దుమ్మెత్తిపోశారు. అయినా సరే పట్టించుకోలేదు. చివరకు సమాచార హక్కు చట్టం కింద తనకు రిప్లై ఇవ్వాలని కోరినా కూడా ఒక్క అధికారి కూడా పట్టించుకోలేదు. సరికదా ఆ దరఖాస్తులన్నీ కూడా చెత్తకుప్పలా వేశారు. దాదాపు 51 దరఖాస్తులు చేసుకున్నారు ఆయన. ఇదే విషయాన్ని చెబుతూ ఫేస్బుక్లో, ట్విట్టర్లో పోస్టులు పెట్టగా చివరకు రైల్వే శాఖ దిగొచ్చింది. ఎందుకంటే ఆయన పోరాటాన్ని ఆపలేదు, తన పోరాటంలో న్యాయం ఉంది. ఇక రైల్వే సంస్థకి ప్రెజర్ ఎక్కువైపోయింది, ఏం చేయాలో తోచలేదు. దీనికి సమాధానం చెప్పాలని ప్రజలు కూడా కోరడంతో చేసేది లేక ఒక ప్రకటన విడుదల చేసింది రైల్వే శాఖ. మేము GST అమలుకు రాకముందు రద్దు చేసుకున్న టికెట్ల మీద పన్ను కట్ చేసి రిఫండ్ చేస్తాము, వాటిని తిరిగి చెల్లిస్తాము. కానీ ఆ తర్వాత టికెట్ తీసుకుని GST కట్టైన వాటికి మాత్రం పన్నుతో పాటు కట్ చేసి రిఫండ్ చేస్తామని తెలిపింది. ఆ వెంటనే సుజిత్ స్వామికి 35 రూపాయలు వెనక్కి వేశారు. అంతేకాదు, తనతో పాటు లక్షల మంది ప్రయాణికులకు కూడా ఆయన న్యాయం చేశారు. అంటే ఒక్కో వ్యక్తికి 35 రూపాయలు మాత్రమే మనకు కనిపిస్తోంది. కానీ రైల్వే శాఖ మొత్తం ఎంత కట్టిందో తెలుసా?
దాదాపుగా 2,43,00,000 రూపాయలు ఇవన్నీ కూడా వినియోగదారులకు తిరిగి చెల్లించింది రైల్వే శాఖ. ఇదంతా కూడా సుజిత్ స్వామి కారణంగానే. జూలై 1, 2017 లోపు బుక్ చేసుకుని రద్దు చేసుకున్న వారందరికీ పన్ను చెల్లించామని తెలిపిన తర్వాత మరోసారి రిఫండ్ డీటెయిల్స్ ను పంచుకుంది రైల్వే శాఖ. వెయిటింగ్, ఆర్ఏసీ రద్దు చేసుకున్న పన్ను డబ్బులు ఇవ్వబడవు. రైలు ప్రయాణం కంటే 48 గంటల ముందు కన్ఫామ్ అయిన టికెట్ను రద్దు చేసుకుంటే ఎలా ఛార్జీలు ఉంటాయో కూడా రైల్వే శాఖ మరోసారి వెల్లడించింది. జనరల్ క్లాస్ అయితే 60 రూపాయలు, sleeper 120, AC chair car 120, third AC 180, second AC 200 వరకు సేవా ఛార్జీలు పన్నులను కలుపుకొని కట్ చేస్తామని తెలిపింది. అలాగే రైలు బయలుదేరడానికి 12 గంటల ముందు రద్దు చేసుకుంటే మొత్తం టికెట్ ధరలో 20% మినహాయించుకుంటుంది రైల్వే శాఖ. ఇక మీరు రైలు బయలుదేరడానికి ముందే తొందరపాటుగా సడన్ గా టికెట్ రద్దు చేసుకుంటే ఎలాంటి రిఫండ్ ఉండదు. కనీసం ట్రైన్ స్టార్ట్ అవడానికి 4 గంటల ముందు రద్దు చేసుకుంటేనే కొంతమేర తిరిగి వస్తుంది. అంటే దాదాపుగా 50% మేర తీసుకుని మిగతా సొమ్మును ప్రయాణికులకు అందజేస్తుంది. రైల్వే శాఖలో అధికారుల నిర్లక్ష్యాన్ని బయటపెట్టి వారిని ప్రజల ముందు పెట్టాడు సుజిత్ స్వామి. దీంతో ఉన్నతాధికారులు జోక్యం చేసుకోవడంతో ప్రజాగ్రహానికి భయపడి మొత్తానికి 35 రూపాయల కోసం 2.5 కోట్ల రూపాయలను రిఫండ్గా జనాలకు ఇప్పించాడు ఆ ప్రయాణికుడు. మన వైపు న్యాయం ఉన్నప్పుడు పోరాడాల్సిందే. న్యాయం లేట్ అవుతుంది, ఎందుకంటే మన దేశంలో బద్దకిస్తున్నారు కాబట్టి. కానీ న్యాయం ఖచ్చితంగా దొరుకుతుంది అనడంలో మాత్రం సందేహం లేదు. పోరాడాలంతే. మరి సుజిత్ స్వామిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.